హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. మేము గవర్నమెంట్ పాలిటెక్నిక్ గుంతకల్ నుంచి శ్రీమతి బి శివకుమారి ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మీకు చాలా సంతోషంగా తెలియజేయడం ఏమనగా, ఈ గవర్నమెంట్ పాలిటెక్నిక్ గుంతకల్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇక్కడ ప్రారంభం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి రెండో సంవత్సరం నడుస్తుంది. సో ప్రతి సంవత్సరం జరిగే పాలిటెక్ ఫెస్ట్ పోటీలు జరుగుతాయి. అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఈ సంవత్సరము పాలిటెక్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగో తేదీ ఐదో తేదీ అక్కడ మనకి జరగడం జరిగింది. అందులో మన కాలేజ్ తరఫున నాలుగు ప్రాజెక్టులు మనం అక్కడ పోటీకి మనం సిద్ధమయ్యాము. అక్కడ మొత్తం వంద ప్రాజెక్టులు పదిహేడు పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి పిల్లలు ఎంతోమంది పోటీ పడ్డారు. వంద దాదాపుగా వంద ప్రాజెక్టులు అక్కడ మనకి వచ్చాయి. అందులో ముఖ్యంగా మన రకరకాల అంటే మనకున్న బ్రాంచెస్ చాలా కోర్ బ్రాంచెస్, కంప్యూటర్ బ్రాంచెస్, అట్లా మనకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ప్రతి బ్రాంచ్ నుంచి ఎంతో పోటీ పడ్డారు. దానిలో మనము మన గుంతకల్ నుంచి నాలుగు ప్రాజెక్టులు తీసుకోగా, ఎలక్ట్రికల్ నుంచి ఒకటి, రెండు రెండు ప్రాజెక్టులు, మెకానికల్ నుంచి ఒక project, E V T electrical vehicle technology ఏదైతే మన రాష్ట్రంలో ఏకైక కోర్స్ ఇక్కడ నడుపుతున్నామో ఆ ప్రా దాని నుంచి కూడా మనం ఒక ప్రాజెక్ట్ తీసుకెళ్ళాము. ఇందులో ఆ వంద మంది పోటీ పడ్డ ప్రాజెక్టులలో మనం ఎంతో సంతోషంగా గర్వంగా చెప్పుకోవచ్చు. మన గుంతకల్ పాలిటెక్నిక్లోన మెకానికల్ ప్రాజెక్టు ప్రథమ స్థానంలో నిలిచింది. దీనికి గాను మనకి ఇరవై ఐదు రూపాయల ఇరవై ఐదు వేల రూపాయల బహుమానం కూడా మన పిల్లలు అందుకున్నారు. ఈ శుభ శుభ సందర్భంలో మీకు తెలియజేయడం ఏమనగా, మన ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గుంతకల్ మన స చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో పిల్లలు ఎంతో దూరం వెళ్ళి ఎక్కడో పాలిటెక్నిక్ కాలేజ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి కష్టపడి పోనవసరం లేదు. మన ఊర్లోనే గుంతకల్లోనే ఈ పాలిటెక్నిక్ కాలేజ్ని ఇక్కడ స్థాపించారు. చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ ఇక్కడ ఉన్న సదుపాయాలతోన సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని ఇంకా మంచి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకి ఈ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల ఏదైతే మనకు పిల్లలు దీన్ని సాధించారో దాన్ని అక్కడ ఉన్న మన నోడల్ ప్రిన్సిపల్ శ్రీ జయచందర్ రెడ్డి గారి చేతి మీదుగా అందుకున్నారు. దీంతో పాటుగా మన కాలేజ్ తరఫున రెండు ప్రాజెక్టులు ఏదైతే మొదటి స్థానంలో వచ్చిందో అది దానితో పాటుగా ఈవీటీ ఏదైతే స్పెషల్ కో బ్రాంచ్ మనకి ఇక్కడైతే ఉందో దాన్ని కూడా ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టుగా సెలెక్ట్ చేసుకొని రాష్ట్ర స్థాయి పోటీలకు దానిని ఎంపిక చేశారు. సో రాబో రాష్ట్ర స్థాయి ఎంపిక ఎన్ని అక్కడ ఉన్న స్టార్ట్ అయ్యే ప్రాజెక్టులో కూడా మనం అక్కడ పాల్గొని అక్కడ కూడా మనం తప్పకుండా ఈ విజయం సాధిస్తామని నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మేము గవర్నమెంట్ పాలిటెక్నిక్ గుంతకల్ నుంచి మెకానికల్ విభాగం నుంచి మాట్లాడుతున్నాము. సో మనకి మెకానికల్ విభాగం నుంచి సో రీజనల్ పాలిటెక్ ఫెస్ట్కి సో మనకు సోలార్ సిగ్నల్డ్ బుల్లక్ కార్ట్ సిస్టమ్కి మామూలుగా మన ప్రాజెక్ట్ వెళ్ళింది. ఆ ప్రాజెక్ట్ సో మొత్తం వంద ప్రాజెక్టుల్లో మొదటి బహుమతిని గెలుచుకుంది. సో ఇందులో పాటు దీన్ని ప్రజెంట్ చేసిన విద్యార్థులు విశాల్ సో అండ్ అశోక్. సో దీన్ని గైడ్ చేసిన మెంటర్ సో రాజేంద్ర ప్రసాద్ అండ్ అధ్యాపకులు యుగేందర్ రెడ్డి అండ్ ఎన్పి లక్ష్మీనారాయణ. సో మనకు వచ్చిన మొత్తం వంద ప్రాజెక్ట్ రీజనల్ టెక్ ఫెస్ట్లో సో మొదటి ప్రైజ్ మనకు గుంతకల్ రావడం అనేది, that mechanical విభాగం రావడం అనేది సో ఎంతో గర్వంగా సో ఫీల్ అవుతున్నాము. సో దాంతోపాటు సెకండ్ ప్రైజ్ మన రాయదుర్గం పాలిటెక్నిక్ కాలేజీకి పదివేలు బహుమతి గెలుచుకున్నారు. సో వీళ్ళు మొత్తం ఇరవై ప్రాజెక్టులు స్టేట్ లెవెల్కి సో సెలెక్ట్ చేసినారు. ఆ ఇరవై ప్రాజెక్టులు స్టేట్ లెవెల్ సో విజయవాడలో సో స్టేట్ లెవెల్ టెక్ ఫెస్ట్లో పాల్గొంటారు. సోలార్ ఎనర్జీ అనేది మనకి ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్. సో ఈ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది ఇప్పుడు సో మనకి ప్రధానమంత్రి గారు కానీ లేకపోతే మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ సో ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. సో దాన్ని మన సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకొని మన సిగ్నలింగ్ సిస్టమ్ని డిజైన్ చేసినాము. దీని ద్వారా మనం యాక్సిడెంట్లను ప్రివెంట్ చేసి so human life as well as animal లైఫ్ని మనం సో సేవ్ చేయొచ్చు. గుంతకల్ పరిసర ప్రాంత ప్రజలు సో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకు సో గుంతకల్ పట్టణంలో నెలకొల్పిన గుంతక గవర్నమెంట్ పాలిటెక్నిక్ గుంతకల్లో సో పాలిటెక్నిక్ కాలేజీని సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతున్నాను.